సింగరేణి సంస్థలో నూతనంగా అపాయింట్మెంట్ అయ్యే డిపెండెంట్లకు యాజమాన్యం రాజకీయ జోక్యంతో హైదరాబాదులో ఆర్డర్లు ఇవ్వడాన్ని గుర్తింపు సంఘమైన ఏఐటీయూసీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు ఆ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ పేర్కొన్నారు. గురువారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన ఏఐటీయూసీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సింగరేణిలో మెడికల్ అన్ఫిట్ లేదా సర్వీసులో ఉండి వివిధ కారణాల వల్ల మరణించిన కార్మికుల వారసులకు డిపెండెంట్ స్కీమ్ కింద గత కొన్ని దశాబ్దాలుగా యాజమాన్యం అపాయింట్మెంట్ ఆర్డర్లను ఏరియా జీఎం కార్యాలయాల్లో ఇచ్చేవారని అన్నారు. గత గుర్తింపు సంఘమైన టీబీజీకేఎస్ యూనియన్ రాజకీయ జోక్యాన్ని ప్రోత్సహించడంతో ఆర్డర్లు ఏరియాల వారీగా ఇవ్వడం మొదలైందని ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో పెరిగిన రాజకీయ జోక్యం వల్లనే కంపెనీ ఆర్థికంగా దివాళా తీసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత ప్రభుత్వం సింగరేణిలో రాజకీయ జోక్యాన్ని తగ్గించాలని, సంస్థకు నిర్వహణ విషయంలో స్వేచ్ఛ ఇవ్వాలని, ఆర్థికంగా నష్టం చేసే విధానాన్ని మానుకోవాలని సూచించారు. హైదరాబాద్లో డిపెండెంట్లకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ప్రభుత్వం ద్వారా ఇప్పించే విధానం సరైంది కాదని ఖండించారు. అదేవిధంగా సింగరేణిలో పదవీ విరమణ పొందిన కార్మికులకు నెలలు గడిచినా యాజమాన్యం టెర్మినల్ బెనిఫిట్స్ ఇవ్వడం అన్యాయమని మండిపడ్డారు. ఇప్పటికైనా వారికి వెంటనే బెనిఫిట్స్ చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. సర్ఫేస్లో విధులు నిర్వహించేందుకు ఎలక్ట్రీషియన్, ఫిట్టర్లకు కూడా కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వాలని కోరారు.
నిన్న సింగరేణి కార్మిక బిడ్డలకు ఏదైతే మెడికల్ అన్ఫిట్ అయినారో కారుణ్య నియామక పత్రాలు గతంలో జిఎం ఆఫీసులో ఇచ్చేది. ఇచ్చినప్పుడు కూడా అన్ని యూనియన్లము, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇది రాజకీయంగా ఇవ్వకూడదు, ఏదైతే వాళ్ళు మెడికల్ అన్ఫిట్ అయినారో ఏ మైన్ మీద అయితే ఆ మైన్ మీదనే ఇవ్వాలి, ఇది రాజకీయంగా లేకపోతే యూనియన్గా ఇవ్వద్దు అని చెప్పి గతంలో పలు దఫాలుగా మనము విమర్శ చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇది సరైన విధానం కాదు అని చెప్పి మనం ఆ రోజులల్లా గత తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని కానీ లేదా రాష్ట్ర గవర్నమెంట్ని కానీ మనం విమర్శించడం జరిగింది. నిన్న దాదాపుగా ఒక 10 లక్షలు 20 లక్షలు ఖర్చు కావచ్చు దాదాపుగా. కానీ ఇలా యాజమాన్యం మళ్ళీ ఆ ప్రభుత్వం పోయింది, ఇలా గుర్తింపు సంఘం వేరే సంఘం వచ్చింది. ఇలా గుర్తింపు సంఘాన్ని ఎలక్షన్లో గుర్తింపు సంఘాన్ని పక్కకు పెట్టేసి ఇంకా మళ్ళీ పాత పద్ధతిగా ఇవాళ ఎమ్మెల్యేల జోక్యం తీసుకురావడం ఇది సరైన విధానం కాదని చెప్పి మేము ఏఐటీసీగా యాజమాన్యానికి కానీ లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ చెప్పదలుచుకున్నాం. మనం గత ప్రభుత్వాన్ని విమర్శించినప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అదే ధోరణి చేయడం మేమైతే సరి అయిన విధానం కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఇలా అనవసరంగా ఈ డబ్బు ఖర్చు అయిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇదే డబ్బు ఒక కాలనీకో, ఓ మంచి నీళ్ళ వాటర్కో లేదా కార్మికులకు పనిముట్లకు ఖర్చు పెడితే చాలా బాగుంటుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం. మొన్న సర్ఫేస్లో కావాలని చెప్పి యాజమాన్యము జనరల్ మజ్దూర్, ఎలక్ట్రీషియన్స్, ఫిట్టర్స్ వాళ్ళ సీనియర్ ప్రకారంగా లిస్ట్ వేయడం జరిగింది. కానీ ఒక జనరల్ మజ్దూర్లనే కౌన్సిలింగ్ ద్వారా సర్ఫేస్ మజ్దూరు చేయడం జరిగింది, వారిని ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఎలక్ట్రీషియన్, ఫిట్టర్స్ వారిని కూడా త్వరలో ఖచ్చితంగా వాళ్ళ కౌన్సిలింగ్ పెట్టి సీనియర్ ప్రకారంగా మనకు ఎంత వెకేషన్ ఉందో ఆ వెకేషన్ ప్రకారంగా వారి కౌన్సిలింగ్ నిర్వహించి సీనియర్ ప్రకారంగా వాళ్ళ ఎలక్ట్రీషియన్ ఫిట్టర్స్ను కూడా రేపు పిలిచి కౌన్సిలింగ్ చేసి సర్ఫేస్లో ఇవ్వగలరని చెప్పి కూడా ఏఐటీసీగా యాజమాన్యానికి లెటర్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా లెటర్ ఈరోజు జిఎం గారిని కలిసి చెప్పుదాం. ఖచ్చితంగా ఆ కౌన్సిలింగు పెట్టించి ఎలక్ట్రీషియన్ ఫిట్టర్లకు కూడా సర్ఫేస్లో జాబులు ఇచ్చే విధంగా చూస్తామని చెప్పి సందర్భంగా తెలియదు.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ RG1 branch కార్యదర్శి ఆరెల్లి పోషం, నాయకులు రంగు శ్రీనివాస్, ఎస్ వెంకటరెడ్డి, సిర్ర మల్లికార్జున్, ఎంఏ గౌస్, తాని రాజుబాబు, బండారి శ్రీనివాస్, సదా మల్లేష్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.